రఘుపతి రాఘవ రాజారాం, పతిత పావన సీతారాం, ఈశ్వరు అల్లా తేరో నాం, సబ్కో సమ్మత్ దే భగవాన్.
కొంతమంది ఇంటి పేరు కాదుర గాంధీ, ఊరికొక్క వీధి పేరు కాదుర గాంధీ. కొంతమంది ఇంటి పేరు కాదుర గాంధీ, ఊరికొక్క వీధి పేరు కాదుర గాంధీ. కరెన్సీ నోటు మీద ఇలా నడి రోడ్డు మీద మనం చూస్తున్న బొమ్మ కాదుర గాంధీ. భరతమాత తలరాతను మార్చిన విధాతరా గాంధీ. తరతరాల యమయాతన తీర్చిన వరదాతర గాంధీ. కొంతమంది సొంత పేరు కాదుర గాంధీ, ఊరికొక్క వీధి పేరు కాదుర గాంధీ. రామనామమే తలపంత, ప్రేమధామమే మనసంతా, ఆశ్రమ దీక్ష స్వతంత్ర కాంక్ష ఆకృతి దాల్చిన అవధూత. అపురూపం ఆ చరిత. కర్మయోగమే జన్మంతా, ధర్మక్షేత్రమే బతుకంతా, సంభవామి అని ప్రకటించిన అలనాటి కృష్ణ భగవద్గీత. ఈ పోసి నోటి తాత మనలాగే ఓ కన్న తల్లి కన్న మామూలు మనిషి కదరా గాంధీ. మహాత్ముడంటూ మన్నన పొందే స్థాయికి పెంచదా ఆయన స్ఫూర్తి. సత్యాహింసల మార్గజ్యోతి నవశకానికే నాంది. రఘుపతి రాఘవ రాజారాం, పతిత పావన సీతారాం, ఈశ్వరు అల్లా తేరో నాం, సబ్కో సమ్మతి దే భగవాన్. రఘుపతి రాఘవ రాజారాం, పతిత పావన సీతారాం, ఈశ్వరు అల్లా తేరో నాం, సబ్కో సమ్మతి దే భగవాన్. గుప్పెడు ఉప్పును పోగేసి నిప్పుల ఉప్పెనగా చేసి దండి యాత్రని దండయాత్రగా ముందుకు నడిపిన అధినేత, దిశలైన జగజ్జేత. చరకా యంత్రం చూపించి స్వదేశీ సూత్రం నేర్పించి నూలు పోగుతో మదపటేనుగుల మందించాడు రజాతి పిత.
సంకల్ప బలం చేత సూర్యుడస్తమించని రాజ్యానికి పడమర దారిని చూపిన క్రాంతి. తూర్పు తెల్లారని నడి రాత్రికి స్వేచ్ఛాభానుడి ప్రభాత కాంతి. పదవులు కోరని పావనమూర్తి, హృదయాలేలిన చక్రవర్తి. ఇలాంటి నరుడు కరిరా ఇలా తలంపై నడయాడిన ఈనాటి సంగతి. నమ్మరాదని నమ్మకముందే ముందు తరాలకు చెప్పండి.
సర్వజనహితం నా మతం, అంటరానితనాన్ని అంతఃకలహాలని అంతం చేసేందుకే నా ఆయువంతా అంకితం. హే రామ్. Thank you.